నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. సెప్టెంబర్ ఏడవ తేదీ శనివారం రోజున వినాయక చవితి తర్వాత నుండి కూడా అఖండ రాజయోగం ధనయోగం పొందేటటువంటి రాశులు ఇవే. పన్నెండు రాశులలో ముఖ్యంగా ఈ రాశుల జీవితంలో ఒక వెలుగు వెలగబోతూ ఉంది. అయితే వీరికి ఇదంతా కూడా నూట ముప్పై ఏళ్ల తర్వాత వీరికి ఇంతటి అదృష్టం అనేది పట్టింది. ఏ జన్మ పుణ్యఫలమో కానీ వీరి లైఫ్ అనేది ఇప్పుడు పూలబాటలో నడుస్తుంది అని చెప్పటంలో ఎటువంటి డౌట్ లేదు. అయితే ఇంతటి అదృష్టం పట్టే రాసులు ఎవరు, వారి జీవితంలో ఏ విధమైనటువంటి పరిణామాలు ఎదురవుతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వినాయక చవితి పర్వదినం నుండి కూడా ఈ ఆరు రాసుల జీవితం అనేది యోగదాయకంగా మారబోతూ ఉంది. వీరి జీవితంలో అనేక శుభాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అని చెప్పాలి. అంటే మీ లైఫ్లో లక్ష్మీ యోగం పొందుతారు, అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఇక ఈ రాసుల వాళ్ళు ఈ సమయం నుండి కూడా ఆస్తిపాస్తులను ఎక్కువగా సమకూర్చుకోవడంలో వీరికి అనుకూలమైనటువంటి అవకాశాలు అనేవి అధికంగా రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాసుల వారికి వారసత్వపు ఆస్తులు పొందే విధంగా కూడా అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అయితే ఇంతటి యోగదాయకమైనటువంటి అదృష్టం పొందబోతూ ఉన్న ఆ రాసులు ఎవరు అని చూసినట్లయితే గనుక మొట్టమొదటి రాశి సింహరాశి. సింహరాశి వారికి ప్రస్తుతం ఉన్న గ్రహగమనంలో మార్పులు చెందడం వలన వీరి జీవితం అనేది యోగదాయకంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆర్థిక వృద్ధి కలుగుతుంది. ఏదైతే మీరు ఆర్థిక ప్రయోజనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఆ ప్రయోజనం అనేది మీకు కలుగుతుంది. బ్యాంకులో లోన్స్ కోసం దరఖాస్తు చేసుకుంటే ఆ దరఖాస్తులు మంజూరవుతుంది. ఉద్యోగంలో అనుకూలత పొందుతారు. వ్యాపారంలో లాభం కలుగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్కి మంచి రిటర్న్స్ చూస్తారు. ఆర్థికంగా వృద్ధి చేకూరుతుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. కన్యరాశి. కన్యరాశి జాతకులకు ప్రస్తుతం వీరు ఏదైతే వీరి లైఫ్లో జరగాలి అని అనుకుంటూ ఉన్నారో అది మీకు జరగబోయే ఛాన్సెస్ ఉన్నాయి వంద శాతం. వీరు నూతన గృహం కొనుగోలు చేసే అవకాశం ఉంది. గృహ నిర్మాణ పనులు ఏవైతే ఉంటాయో అవి వేగవంతం అవుతాయి. రుణ సంబంధిత సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థికంగా వృద్ధి చేకూరుతుంది. మీరు మీ కుటుంబ పరంగా ఐకమత్యం కూడా పెరుగుతుంది. అలాగే బంధువులు, స్నేహితులు అందరూ మిమ్మల్ని మెచ్చుకునేటటువంటి విధంగా ఒక గొప్ప పని మీరు సాధించబోతూ ఉన్నారు. లైఫ్లో సక్సెస్ అవుతారు.
వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు ప్రస్తుతం పరిణామాలు అనేవి అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. మీరు కష్టపడిన దానికి ఇప్పుడు ఫలితం అనేది పొందుతారు. ఆర్థికంగా ఆదాయ మార్గాలు వృద్ధి చెందుతాయి. నూతన గృహం కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ పనులు వేగవంతం అవుతాయి. అలాగే మీకు ఆస్తిపాస్తులు సమకూర్చుకుంటారు. వీరికి ఆర్థిక సహాయం తేలికగా అందే అవకాశము ఉంది. అలాగే మీరు రుణాలను తీరుస్తారు. ఈ టైంలో మీకు భక్తి భావన అధికంగా పెరుగుతుంది. సమాజంలో మీకు పేరు ఉన్న వ్యక్తులు పరిచయం అవుతారు. ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. మేషరాశి. మేషరాశికి ఆరోగ్య సమస్యలు పోతాయి. ఆర్థిక వృద్ధి కలుగుతుంది. కొత్త ఇల్లు కొనుక్కుంటారు. గృహ నిర్మాణంలో ఉండే చిక్కులు తొలగిపోతాయి. ఉద్యోగ వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. కుటుంబ కలహాలు పోతాయి. గృహంలో సౌఖ్యం ఏర్పడుతుంది. ఆస్తి వివాదాలు ఉంటే అవి పరిష్కారం అవుతాయి. విలువైన వస్తువులు మీరు కొనుగోలు చేస్తారు. గొప్ప ప్రయోజనం మీకు కలుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. ఏ పనులు మీరు ప్రారంభించినా కూడా విజయవంతం అవుతుంది. ఆర్థిక వృద్ధి చేకూరుతుంది. ఆదాయం పెంచుకునే ప్రయత్నాలు ఇప్పుడు ఫలిస్తాయి. ఉద్యోగంలో మీకు హోదా పెరుగుతుంది. వ్యాపారంలో శ్రమ లేకుండానే అధిక లాభాలు కలుగుతాయి. అప్పులు మీరు తీర్చేస్తారు. మీకు రావలసిన డబ్బులు సకాలంలో వచ్చేస్తాయి. అలాగే మీరు విదేశీ ప్రయాణం చేయాలి అనుకునే ఆలోచనలు ఫలిస్తాయి. వివాహ యోగము ఉంది. ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఇంట్లో మీ ప్రేమను అంగీకరిస్తారు. నూతన గృహం మీరు కొనుగోలు చేస్తారు. ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. కుంభరాశి. కుంభరాశి వారికి సొంత ఇంటి కల తీరుతుంది. ఉద్యోగ వ్యాపారంలో మీకు వృద్ధి కలుగుతుంది. ఆదాయ మార్గాలు రెట్టింపు అవుతాయి. విదేశీ ప్రయాణం అనుకూలిస్తుంది. కుటుంబంలో సౌఖ్యం పెరుగుతుంది. అలాగే వివాహయోగము ఉంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతాయి. మీ ప్రేమను మీ ఇంట్లో ఒప్పిస్తారు. ఏది ఏమైనా మీకు మంచి అనేదే చేకూరుతుంది. ఈ కుంభరాశి జాతకులకు అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ మీకు నేరుగా మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.